జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ తెలంగాణ అమర వీర అమర వీరులకు జై కేటీఆర్, జై కేటీఆర్, జై మల్లన్న. వంద సంజీవరెడ్డి గారి నాయకత్వం, వంద సంజీవరెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ.
భారత భాగ్య విధాత పంజాబ్ సింధు గుజరాత్ మరా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే.
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
తమ్ముడు పాట సాంగ్ సాంగ్.
యావత్ తెలంగాణ రాష్ట్రమే కాకుండా తెలుగు ప్రజలు ఎక్కడున్నా ప్రపంచం మొత్తంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని రంగరంగ వైభవంగా యావత్ భారతదేశంలో ప్రతి తెలుగువాడు జరుపుకుంటున్న విషయాన్ని మనం చూస్తాం. మనకందరికీ తెలుసు, మరి సీమాంధ్రుల పరిపాలనలో అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తెలంగాణ ప్రజలు ఎంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నారు. నీళ్లు లేక, నిధులు లేక, ఉద్యోగాలు లేక, నియామకాలు లేక, కరెంటు లేక, మరి తినడానికి తిండి లేక మరి తెలంగాణ ప్రజలు అటు దుబాయ్ కానీ, ఇటు బొగ్గుబాయ్ కానీ, అటు ముంబై కానీ వలసలు వెళ్ళిన సందర్భాన్ని మనం చూసినాం. మరి అలాంటి సందర్భంలో మరి తెలంగాణ మలిదశ ఉద్యమాన్ని రెండు వేల ఒకటిలో కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ స్థాపించి మరి యావత్ తెలంగాణ ప్రజలను ఏకతాటిపై తీసుకొచ్చి మరి పార్లమెంటరీ వ్యవస్థ ద్వారా ఒక్క రక్తపు చుక్క నేలబడకుండా మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలన్న ఉద్దేశంతో మరి ప్రజలందరినీ చైతన్యపరిచి ఎన్నో ఉద్యమాలు, ఎన్నో సభలు, ఎన్నో వారి వారి పదవులను మరి చిత్తు కాగితాలాగా రాజీనామాలు చేసి చేసిన సందర్భాన్ని కూడా మనం చూసినాం. ఇదంతా చేసిన తర్వాత మరి సీమాంధ్రుల కుట్రలను ఎప్పటికప్పటికి భగ్నం చేస్తూ తెలంగాణ ప్రజలపైన అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రులు విషము కక్కుతున్నా దానికి మందు వేస్తూ మరి తెలంగాణ ప్రజల్ని ఏకతాటిపై తీసుకొచ్చి రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తారీఖున రాష్ట్రాన్ని ఏర్పడే విధంగా కేసీఆర్ గారు చేశారు. మనమందరం చూసినాం. ఆ రోజు పార్లమెంటులో మరి బిల్లు పెట్టే ముందు కేసీఆర్ గారు మరి ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో తెలంగాణ రాష్ట్రం రాష్ట్రం ఏర్పడి తెలంగాణ జైత్ర యాత్ర జరగాలి లేదా కేసీఆర్ గారి శివయాత్ర జరగాలని చెప్పి దీక్షకు పూనినప్పుడు ఎన్నో కుట్రలు చేసినప్పుడున్న ప్రభుత్వము ఎన్నో కుతంత్రాలు తీసుకొచ్చి కేసీఆర్ గారిని అరెస్ట్ చేసి ఖమ్మం దింపి ఖమ్మంకి వెళ్ళి నిమ్స్లో పెట్టినప్పుడు వారు పన్నెండు పదమూడు రో రోజులు నిరామా నిరాహార చేస్తే మరి పిట్టలు రాలినట్టు తెలంగాణ విద్యార్థులు ఎంతోమంది, శ్రీకాంతాచార్యతో సహా ఎంతోమంది విద్యార్థులు, పన్నెండు వందల మంది విద్యార్థులు కేసీఆర్ దీక్ష చేస్తే కేసీఆర్ చనిపోతే రాష్ట్రం రాదేమో అన్న ఉద్దేశంతో వాళ్ళకి వారు ఆత్మాహుతులైన సందర్భాన్ని మనం కళ్ళారా చూసినాం. అరవై మూడు తెలంగాణ తొలి ఉద్యమం అరవై మూడులో మూడు వందల మంది విద్యార్థులు, మూడు వందల మంది తెలంగాణ ఉద్యమకారులు అప్పుడున్నటువంటి ప్రభుత్వ తూటాలకు, అప్పుడున్నటువంటి పోలీస్ తూటాలకు బలైతే, రెండో మలిదశ ఉద్యమం కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగిన ఉద్యమం విద్యార్థులు వారంతల వారే ఆత్మ బలిదానం చేసుకున్నారు తెలంగాణ కోసం అని కూడా మన అందరికీ తెలుసు. హామీలు ఇచ్చి అందులో ఏ ఒక్క గ్యారెంటీ అమలు చేయక ఇంకా కూడా ప్రజలను మోసవేస్తూ ఉన్నారు, ఇంకా కూడా రైతులను మోసగిస్తూ ఉన్నారు, ఇంకా కూడా విద్యార్థులను, ఇంకా కూడా యువకులను, ఇంకా కూడా మహిళలను, ఇంకా కూడా పిల్లలను మోసపెడుతూ మభ్యపెడుతూ ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి నిధులను, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆస్తులను ఢిల్లీకి తాకట్టు పెడుతూ ఇప్పటి వరకు నలభై రెండు నలభై మూడు సార్లు ఈ ముఖ్యమంత్రి సంచులు సూట్ కేసులు తీసుకొని ఢిల్లీకి కప్పం కట్టిన విషయాన్ని కూడా మనం కళ్ళారా చూసినాం. కానీ ఇంకా కూడా తెలంగాణ ప్రజలు కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ మరి గత పదిహేడు పద్దెనిమిది నెలల సంధి ఓపికతో చూసిర్రు. సంవత్సరం టైం అని, సంవత్సరం నర టైం అని చెప్పి రెండు సంవత్సరాలు కావస్తా ఉంది, ఇంకా మూడు నాలుగు మాసాలు అయితే. ఇక తెలంగాణ ప్రజల కోసం బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో మరి పెద్ద ఎత్తున ప్రజల సమస్యల పరిష్కారం కావడానికి పెద్ద ఎత్తున ఉద్యమాన్ని, మరొకసారి తెలంగాణ ఉద్యమాన్ని తీసుకురావడానికి మరి బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంది. మరి దానికంతా కూడా ప్రతిసారి సహకరిస్తున్న తెలంగాణ ప్రజలు కేసీఆర్ గారి వెంట అడుగులు అడుగేసి, కేటీఆర్ గారి వెంట అడుగులు అడుగేసి మేమంతా కూడా మల్లారెడ్డి గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ ప్రజలను పటిష్టపరచడానికి తీవ్రమైన కృషి చేస్తాం. అందులో బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో కూడా దానికి దీంట్లో లేకుండా రాష్ట్ర స్థాయిలో ఉద్యమం చేసే విధంగా మేము ప్రణాళికలు చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమాన్ని, అవతరణ దినోత్సవ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించినటువంటి మిత్రుడు పార్టీ బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి మిసాల కృష్ణ గారికి, మరి వారికి సహకరించిన బీఆర్ఎస్ పార్టీ మాజీ కార్పొరేటర్లకు, మాజీ మేయరు, మాజీ డిప్యూటీ మేయర్లకు, మాజీ ఎంపీటీసీలకు, బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉద్యమకారులకు, బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్షులకు, డివిజన్ ఇన్ఛార్జీలకు, అదేవిధంగా డివిజన్ అధ్యక్షులకు, వారి యొక్క వచ్చిన యువజన విభాగం నాయకులకు అందరికీ కూడా, అదేవిధంగా మహిళా సోదరుమణులకు కూడా పేరు పేరున ఉదయపూర్వకంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో మాకు ఎప్పటికీ కూడా గత పదహారు పదిహేను మాసాల నుంచి రాష్ట్రం ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత కూడా మేము చేస్తున్నటువంటి ప్రతి పోరాటానికి మాకు వెన్నంటుండి సహాయ సహకారం చూస్తూ మేము కూడా ప్రజలకు మీతో భాగస్వామ్యమవుతామని చెప్పి ప్రతి సమాచారాన్ని ప్రజలకు చేరవేస్తున్నటువంటి పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు కూడా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ.